లలిత నమోస్తుతే మణిద్వీప నివాసినే సర్వ విద్య సర్వ ఐశ్వర్య ప్రదాయిని నమోస్తుతే. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. మూడు అదృష్ట సంఖ్య కలిగినటువంటి వారికి వచ్చేటువంటి అనారోగ్యాల గురించి మనం నిన్న శుభోదయంలో తెలుసుకున్నాం. ఆ అనారోగ్యాలు వీరికి దూరంగా ఉండాలి అని అనుకున్నప్పుడు వీరు ఎక్కువగా తీపి వస్తువులు కానీ, అలాగే మసాలాలు కానీ తినకుండా ఉండడం చాలా మంచిది. అయితే ముఖ్యంగా గురువారం తీపి వస్తువు కానీ, శనగపిండికి సంబంధించినటువంటి పదార్థం కానీ తినకుండా ఉన్నట్టయితే చాలా వరకు ఈ మూడు అదృష్ట సంఖ్య కలిగిన వారికి ముందు చెప్పుకున్నటువంటి అనారోగ్య సమస్య నుంచి దూరంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే వీరు శివారాధన చేసిన లేదా వెంకటేశ్వర స్వామిని ఆరాధించిన మంచి ఆరోగ్యం చేకూరుతుందని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. అలాగే గురువారం శనగల్ని ఆవుకు తినిపించినా కూడా మంచి ఫలితాలు ఉంటాయి. మంచి ఆరోగ్యవంతంగా వీరు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. శ్రీమాత్రే నమః.